To the beautiful city of destiny, Vizag. Sir, నాకు ఒకటే ఒక చిన్న డౌట్ ఉంది సార్. మీరు పొలిటీషియన్ అవ్వకముందు ఒక మంచి ఎంటర్ప్రినర్, అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్? అండ్ నేను కూడా ఒక ఎంటర్ప్రినర్నే, యూత్ని ఎంటర్ప్రినర్గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా చెప్తారనుకుంటున్నాను సార్.
అన్న, ఆమె ఒక యంగ్ ఆంటర్ప్రెన్యూర్ అంట వైజాగ్ నుంచి. మీరు పొలిటిషియన్, మీ పాలిటిక్స్, యాక్టివ్ పాలిటిక్స్ ముందర you were a successful entrepreneur. As a young entrepreneur, would you like to give her some advice or suggestions? అమ్మ, నేను I take the liberty to talk on behalf of CM గారు.
సార్, నాకు వినిపించట్లేదు.
అన్న ప్లీజ్ అన్న కూర్చోండి అన్న, ప్లీజ్ దయచేసి కూర్చోండి అన్న. I will take the liberty to speak on behalf of CM గారు. ఆయన పొలిటికల్ జర్నీ ఎంత ఇన్స్పైరింగో ఆయన ఆంటర్ప్రెన్యూరల్ జర్నీ కూడా అంతే ఇన్స్పైరింగ్. మీరు దయచేసి look it up on the internet. ఆయన లైఫ్ ఒక lesson. There is a lot to learn for young people like you. Thank you అన్న.
Thank you so much sir.
Next.
Jagananna అన్న నమస్తే అన్న. జగనన్న నమస్తే అన్న. నేను వైజాగ్ ఎయిర్పోర్ట్లో, నా పేరు సామ్రాజ్యం అన్న. నేను వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఫ్యూజన్ ఫుడ్ సంబంధించి కోడికత్తి సీను చేసిన దానికి సంబంధించి ఎయిర్ క్యాటరింగ్ లో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా చేస్తున్నానన్న. నేను అప్పట్లో వాళ్ళు తెలియదు టీడీపీ వాళ్ళని చెప్పి తెలియక నేను రిక్రూట్మెంట్ చేస్తే వెళ్ళున్నానన్న. నేను జరిగింది ఏంటంటే, ఎప్పుడైతే నేను జగనన్న అభిమాని అని తెలిసిందో అప్పటి నుంచి వాళ్ళు నన్ను సస్పెక్ట్ చేస్తూ మీరు నన్ను ఏదో ఇన్స్పైర్ చేసి పెట్టారని నన్ను ఫస్ట్ నుంచి హెరాస్మెంట్ చేసుకుంటా వచ్చారన్న. అక్కడికి టీడీపీకి సంబంధించిన నాయకులు కానీ, ఆ సిఎస్ వేణుగోపాల్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, బాలకృష్ణ కానీ, ప్రతి ఒక్కరు హర్షవర్ధన్ అందరూ అక్కడ కూటమిలాగా ఉండేవాళ్ళు అన్న. అక్కడ ఉన్నప్పుడు అక్కడ జరుగుతుందంతా నేను చూస్తా ఉన్నానన్న. యాజ్ ఏ సిఎస్గా బీసీఎస్ రూల్ ప్రకారం ప్రతిదీ జరగాలని నేను ఉంటే ప్రతిదాన్ని అవాయిడ్ చేసి నన్ను సస్పెక్ట్ చేసి పక్కన పెట్టేశారన్న. పెట్టేసి ఏదో ఒక రకంగా నన్ను హెరాస్మెంట్ చేస్తూ నేను దొంగతనం చేశానని నా మీద దొంగతనం కేసు కట్టి ఎయిర్పోర్ట్ డైరెక్టర్కి నా మీద దొంగ కేసు పెట్టించారన్న. పెట్టించిన తర్వాత వేణుగోపాల్ అయితే నిన్ను ఎక్కడా ఉండనేను అని చెప్పి నాకు సవాల్ చేసి నా మీద వార్నింగ్ ఇచ్చున్నాడన్న. ఆ తర్వాత నేను ఈ హెరాస్మెంట్ భరించలేకపోతున్నానని చెప్పి రిజైన్ చేసి బయటకు వచ్చేసి వేరే ఎయిర్లైన్స్ నేను ఇనాగ్రల్ చేసి నేను ఆఫీస్ ఓపెన్ చేశానన్న, సేమ్ వైజాగ్ ఎయిర్పోర్ట్లోనే. మీ మీద దాడి జరిగిన తర్వాత మేము ఉంటున్న అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి మేము ఉన్నామని ఎంక్వైరీ చేసి మా అపార్ట్మెంట్ చుట్టూ నెల రోజులు తిరిగారన్న. ఈ దాడి నేను చేపించాను, మీరు నన్ను అక్కడ పెట్టి మీ మీద నేను చేపించానని నా మీద నాతో చెప్పించడానికి నన్ను చాలా రకాలుగా హెరాస్మెంట్ చేసి మా ఫ్యామిలీ అంతా మమ్మల్ని హెరాస్మెంట్ చేశారన్న వాళ్ళు. అయినా కూడా మేము ఏంటంటే డిసిప్లిన్ ఉండాలని బయటికి రావడానికి భయపడి పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీ అంతా మేము షిఫ్ట్ అయిపోయి వెళ్ళిపోయామన్న రిజైన్ చేసి. కానీ ఎయిర్పోర్ట్లో ఎప్పుడైతే మీ మీద దాడి జరిగిందో అప్పటి నుంచి నేను చేస్తున్న ఆఫీస్ కానీ మొత్తం తీపిచ్చేశారన్న. ఆ తర్వాత వచ్చి అక్కడ జరుగుతున్న ప్రతి మీటింగ్ కూడా నేనేదో మీకు క్యారీ చేస్తానని నన్ను సస్పెక్ట్ చేసి క్యారీ చేస్తున్నట్టుగా వాళ్ళు ఊహించుకొని నన్ను పూర్తిగా ప్రతి మీటింగ్కి అవాయిడ్ చేసి నన్ను పూర్తిగా అక్కడి నుంచి ఆపేశారన్న. ఆ తర్వాత నేను వచ్చేసానన్న. బయటకు వచ్చేసిన తర్వాత నేను మా ఇంటి దగ్గర ఉంటూనే అన్ఎంప్లాయ్మెంట్లోనే ఉన్నానన్న. 5 years నుంచి నాకు ఏ జాబ్ లేకుండా నన్ను హెరాస్మెంట్ చేసి నన్ను ఏ రకంగానే ముందుకు రానిలేదన్న. ప్రతి చోట నా మీద రాబరీ కేసు ఉందని లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కావాలని నా మీద ఇది చేసి ఈ అమ్మాయి వాళ్ళకి కోవర్ట్ అని కూడా నన్ను చాలా హెరాస్ చేసి అన్ని చోట్ల పొల్యూట్ చేసి ఎక్కడా జాబ్ రాకుండా చేశారన్న. అయినా నేనేం బాధపడలేదు. ఆ రోజు నా నుంచి జాబ్ అయితే తీయగలిగారేమో కానీ జగన్ అన్న నా గుండెలో నుంచి మాత్రం తీయలేకపోయారన్న వాళ్ళు ఎవ్వరూ కూడా. ఈ రోజు బోండా ఉమాగాడు చేసిన ఆ పని చూసిన తర్వాత నేను నా ఫ్యామిలీ ఏమైపోయినా పర్లేదని చెప్పి నేను ముందుకు వచ్చేసాను. ఆ రోజు జరిగింది కళ్ళార ప్రత్యక్ష సాక్షి నేనే. అక్కడ జరుగుతున్న ఒక దరిద్రమైన ఆ కూటమంతా, లోపల జరుగుతున్న చీకటి ప్రపంచం అంతా I witness నేనన్నా. ప్రతి ఒక్కరూ చేసిందంతా నా కళ్ళతో నేను చూశాను, కానీ నేను ఏ రోజు నోరిప్పలేదు. ఈసారి మీ మీద దాడి జరిగిన తర్వాత ఇంకా నేను మౌనంగా ఉంటే ఇంకా నేను అసలు నన్ను నేనే ఉపేక్షించుకోలేదన్నా. అందుకే నేను ముందుకొచ్చి ఈ విషయాన్ని నేను బయటికి చెప్పేశానన్నా. అంతేకాదన్నా, బాండవ అప్పుడు మీకు మీ మీద దాడి చేయించినప్పుడు మీరు బస్సులో బాధపడుతుంటే చూస్తుంటే నా గుండెలు అవిసిపోయినట్టుగా నేను ఇంట్లో పడి ఏడ్చామన్నా. మీకేమన్నా జరిగితే భరించే ఓపిక అయితే మా దగ్గర లేదు. నిజంగా ఏం జరిగినా మీరు ఎప్పుడు బాగుండాలి. మీ కాళ్ళ దగ్గర దరిదాపుల్లో కూడా ఎప్పుడు కూడా మహాకూటమైనా కూడా మీ దగ్గరికి రానియు, అందరి తరిమి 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 కొడతామని చెప్తామని తెలియజేస్తానా. మీరు బాగుండాలి. ఎప్పుడు మీతో కలిసి ఈ యుద్ధంలో ధైర్యంగా పోరాటానికి మేమంతా సిద్ధం అని చెప్పి మీకు తెలియజేస్తానన్నా. నేను మీ చెల్లినన్నా, మీరంటే నా పంచ ప్రాణాలన్నా. మీ అందరికీ మీరెప్పుడు బాగుండాలని దేవుడిని కోరుకుంటానన్నా. ఈ యుద్ధంలో మీతో కలిసి మేమందరం కలిసి సిద్ధమన్నా. ఎంత అబ్యూస్ చేసినా, మమ్మల్ని ఎంత బాధ పెట్టినా, మాటలు చెప్పలేనంత విధంగా సోషల్ మీడియాలో మా గురించి పోస్టులు పెడుతున్నా కూడా మేము పట్టించుకోలే. మాకు కావాల్సింది మీరు, మీ గురించి మేము ఎప్పుడు అలాగే భరించాలనుకున్నాం, మేము పట్టించుకోలేదన్నా. మీరు బాగుంటారు. మళ్ళీ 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 మీరే సీఎం, మీరే సీఎం అన్నా. జై జగనన్న, జై జగనన్న, జై జగనన్న.
నా గుడ్ మార్నింగ్ అన్న. నా పేరు మలసాని అనిల్ కుమార్ రెడ్డి అన్న. మా తమ్ముడి పేరు మలసాని భరత్ కుమార్ రెడ్డి అన్న. నేను అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం గాలివీడు నుంచి ఇక్కడ వచ్చా అన్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషమా, ఒక్క నిమిషం. తల్లి మీ పేరేం పేరమ్మా?
అన్న సుచిత్ర అన్న, సుచిత్ర.
ఒకసారి ఒకసారి కేన్ ఒకసారి చిదానంద్ ఒకసారి అటాచ్ చేసుకోండి ఒకసారి.
అన్నా, నా పేరు కోట సామ్రాజ్యం అయితే నన్ను సోషల్ మీడియా అన్ని నిక్నేమ్ సుచి అన్న నా పేరు.
అమ్మా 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 సీఎం గారు ఆదేశించారు.
ఇప్పుడు భార్గవ్, సోషల్ మీడియా పరంగా ఎవరైనా కూడా హెరాస్మెంట్కు లోన్ అవుతే, సోషల్ మీడియా పరంగా ఎవరైనా కూడా హెరాస్మెంట్కి లోన్ అవుతే, ఎవరైనా కూడా హెరాస్మెంట్కి లోన్ అవుతే ఒక create an app or something like that, so that ఆ కంప్లైంట్ అనేది ఎట్లా సైబర్ క్రైమ్లో ఎట్లా కంప్లైంట్స్ అనేది ఉండే, పార్టీ పరంగా కూడా ఈ క్రియేట్ ఒకటి చేసి అటువంటి హెరాస్మెంట్ ఎవరికి ఎక్కడ లోనైనా కూడా ఖచ్చితంగా మన దృష్టికి వచ్చేట్టుగా దాని మీద కంప్లయన్స్ ఏ రకంగా మీరు చేశారని కూడా నాకు వీక్లీ రిపోర్ట్ వచ్చేట్టుగా కూడా సమ్ కైండ్ ఆఫ్ సెటప్ అనేది క్రియేట్ చేసి పెట్టాను. వెరీ అవసరమైన పని ఇది కూడా. మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, అవతల వాళ్ళు మన మీద దాడి చేస్తూ ఉన్నారు అని అంటే ఒక సుచిత్ర మీద కానీ, లేకపోతే ఒక గీతాంజలి మీద కానీ, లేకపోతే ఇంకొకరి మీద కానీ, ఇంకొకరి మీద కానీ, లేదా సాక్షాత్తు నా మీదనే ఈ మాదిరిగా దాడి చేస్తూ ఉన్నారు అని అంటే దాని అర్థం ఏమిటి? దాని అర్థం విజయానికి మనం అంత చేరువుగా ఉన్నామని, దాని అర్థం విజయానికి వాళ్ళు అంత దూరంగా ఉన్నారు అని. ఇది వాళ్ళ ఆక్రోశము, ఇది వాళ్ళ అజీర్ణత అని చెప్పాలి.
అన్న నమస్తే అన్న. నా పేరు మలసాని అనిల్ కుమార్ రెడ్డి అన్న. మా తమ్ముడి పేరు మలసాని భరత్ కుమార్ రెడ్డి అన్న. నేను అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం గాలివీడు నుంచి వచ్చా అన్న. ముఖ్యంగా ఇక్కడ రావడానికి ఉద్దేశం ఏమిటంటే, లాస్ట్ ఫిబ్రవరి నెలలో మా తమ్ముడు మలసాని భరత్ కుమార్ రెడ్డి ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళి రిటర్న్ వచ్చే టైంలో ప్రమాదశాతం మృతి చెందాడన్న. అందుకు మా ఎమ్మెల్యే శ్రీకాంత్ అన్న గారు మరియు భార్గవ అన్న గారు మా కుటుంబానికి చాలా అండగా నిలిచారన్న.
మా తమ్ముడు 24 గంటలు ఎప్పుడు పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకున్నంత వరకు జగన్ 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 అంతే అన్న. మీ పేరు తప్ప ఇంకా 24 గంటలు మేము ఇంట్లో పూజించే టైంలో కూడా ఎప్పుడు దేవుని పూజిస్తాము. దాంతోపాటు మీకు రాజశేఖర రెడ్డి గారికి ఎప్పుడు పూజిస్తామన్న రోజు మీరు బాగుంటే మేము బాగుంటాం, మన రాష్ట్రం బాగుంటుందన్న, మన యువత అంతా బాగుంటుంది, మన యువత బాగుంటే మనందరం బాగుంటామన్నా. ఇంకోటి ఏమంటే ఈరోజు ఇక్కడ రావడానికి ఉద్దేశం, నా కుటుంబానికి ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇంత పెద్ద కుటుంబం నాకు మా తమ్ముడు చనిపోయినందుకు చాలా అండగా నిలిచారన్నా. ఇంకోటి ఏమంటే మీరు చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమాలకు సోషల్ మీడియా, తెలుగు మామూలు ఎల్లో సోషల్ మీడియా వాళ్ళు ఎంత చేసినా మన భార్గవాన్ని వచ్చిన తర్వాత, ఛార్జ్ తీసుకున్న తర్వాత మన వైసీపీ సోషల్ మీడియా ఎంత స్ట్రాంగ్ అంటే అన్నా, అసలుకు ఎల్లో మీడియా మరియు పచ్చపత్రికలన్నీ భయపడిపోతున్నాయన్న. ఇంకోటి ఏమంటే చెప్పడం, ముఖ్యంగా మా తమ్ముడు చాలాసార్లు అనేవాడన్నా, నేను ఒక్కసారి జగనన్నను కలిసి ఒక్కసారి జగనన్నతో ఫోటో దిగి చనిపోయినా కూడా బాధలే అన్నాడన్నా, మట్టిలో కలిసినా సంతోషంగా అన్నాడన్నా. ఇంకోటి ఏమంటే ఇప్పుడు మా తమ్ముడు చనిపోయినందుకు బాధ ఉన్నా కూడా ఆ బాధను దిగమింగుకొని ఇంత దూరం మిమ్మల్ని ఒక్కసారి కలిసిన ఒక్క ఫోటో దిగిన మా తమ్ముడు ఆత్మకు శాంతి కలుగుతుందని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న. మీ ఆశీస్సు మన కుటుంబంపై ఎల్లవేళ ఉండి మీరు సింహం అన్నా, మీరు ఎప్పుడు సింగల్గానే వస్తారన్నా. వాళ్ళు ఎన్ని గుంపులు కట్టుకున్నా మీరు జనం గుండెలో గుడి కట్టుకున్నారన్నా. వాళ్ళు జెండాలు ఎన్ని చెత్త కట్టినా మీరు మాత్రం సింగల్గా వచ్చి 2024లో మీరే అవుతారు. ఇలా మరో 3-4 సార్లు మీరే మన ఆంధ్రప్రదేశ్కి సీఎం అవ్వాలని, మీరెప్పుడు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే మీకు దెబ్బ తగిలినప్పుడు చాలా బాధ వేసిందన్న. వాళ్ళు ఇలాంటి ఎన్ని దెబ్బలు తగిలినా మీరు అసలు నిరుత్సాహపడకుండా మరింత ధైర్యంగా మాలోకి వస్తుంటే, నిజంగా ఈ ఉత్సాహం చూస్తుంటే చాలా నా ఈ జీవితానికి ఒక్కరోజు బతికినా చాలు మీ అభిమానిగా చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా మీ చేతులను దండం పెడుతున్నా. మీకు ఎప్పుడూ మా కుటుంబం, మా నియోజకవర్గం ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై జగనన్న, జై శ్రీకాంత్ అన్న, జై శ్రీకాంత్ అన్న.
జై శ్రీరామ్ అన్న. జగన్ అన్న, నా పేరు గొంతు బాలచంద్ర అన్న. నా గొంతు బాలచంద్ర అన్న నా పేరు.
జై జగన్,
జై శ్రీరామ్. హలో.
జై శ్రీరామ్, జై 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 జగన్ అన్న. అన్న, నేను గుంటూరు జిల్లా తెనాలి మండలం గీతాంజలి తాలూకా హస్బెండ్ని, నా ఇద్దరు పిల్లలు. మీరు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను. మేము చేసిన సహాయానికి ఎప్పటికీ మర్చిపోలేను. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి. మనసుకి ఎంత గాయమైనా, దేహానికి ఎంత గాయమైనా, మనసుకి ఎంత గాయమైనా చిరునవ్వుతో బతకాలని మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాము. ఇంత దాకా తీసుకొచ్చిన మా భార్గవ్ అన్నకి కృతజ్ఞతలు. ఇంకా నా పిల్లలకి కాస్త అండదండగా ఉండాలని కోరుకుంటున్నానన్న. తప్పకుండా మీరు మాకు సహాయం చేశారు, చాలా పెద్ద సహాయం చేశారు. ఇంకా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్. మీరు నెక్స్ట్ సీఎం మీరే సార్. నమస్కారం అండి.
అమ్మా, ఇక్కడ ఫ్రంట్లో పింక్ డ్రెస్లో ఉన్నారమ్మా.
Thank you Prasad.
చెప్పండి సార్.
ప్రసాద్ కదా, ప్రసాద్ కదా పేరు, ఏ పేరు?
సార్ గొల్తి బాలచందర్ సార్.
అన్న, బాలచందర్ అన్న.
బాలచందర్. Thank you Balachander.
Balachandar అన్న.
అన్ని రకాలుగా నీ కుటుంబానికి 100% తోడుగా ఉండే కార్యక్రమం ఎప్పటికే జరుగుతుంది బాల.
సంతోష్.
కీప్ ఎప్పుడు మనసులో పెట్టుకో, అన్ని రకాలుగా ఉంది.
ధన్యవాదాలు సార్. పాదం జై
భార్గవ్ కూడా వెరీ ఫేర్గా కూడా చెప్పినాను, అన్ని రకాలుగా హ్యాండ్ హోల్డింగ్ చేస్తాను.
తప్ప. ఒక్కసారి పిల్లలు ఒక్క మాట.
జై జగన్. మాయా. జై జగన్. జై జగన్. అన్న,
అటు సైడ్ ఇవ్వండి మైక్ ప్లీజ్.
అన్న, నా పేరు హెప్సిబా బ్యూలా, అసోసియేట్ ప్రొఫెసర్ ఇన్ ఫార్మసీగా వర్క్ చేస్తున్నాను. అన్న, మిమ్మల్ని తలవని రోజు, మీ గురించి మాట్లాడని రోజు, మీ గురించి రాయని రోజు లేదు. మా గురించి, మా ఫ్యామిలీ మెంబర్స్ గురించి అన్నా మర్చిపోయామమ్మ, కానీ మీ గురించి తలుచుకుంటే ఒక్క రోజు కూడా లేదు. You have become more than a family for us అన్న. ఎందుకంటే you are such a inspiration for us. ఎంత గొప్ప ఇన్స్పిరేషన్ అంటే ఒక అబ్రహాం లింకన్ గురించి, ఒక మహాత్మా గాంధీ గురించి, అంబేద్కర్ గారి గురించి మేము పుస్తకాల్లో చదువుకున్నాం, కానీ మాకు లైవ్ ఎగ్జాంపుల్గా మీరున్నారు. అన్న, మీ లైఫ్ జర్నీ ఒకసారి మాకు చెప్పండి ప్లీజ్. మీరు ఢిల్లీ పీఠాన్ని ఆ రోజు పవర్లో ఉన్న సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చి ఈరోజు at the age of 36 ఈ 10-14 ఏళ్లలో మీ లైఫ్ జర్నీ అంతా మేము మా కళ్ళారా చూస్తూ ఉన్నాం. అన్న, you're such a big inspiration. అన్న, మీరు మాకు మీ లైఫ్ ఎక్స్పీరియన్స్ కొంచెం షేర్ చేసుకోండి ప్లీజ్. ఈ యూత్ అందరికీ మీరు ఇచ్చే మెసేజ్ కావాలి.
అన్న, you are such a big inspiration for us. We would love to die for you and we want to see us the permanent CM of AP if you would like to. ఇంకా ఎదుగుతానంటే that is yours. This is Hepsiba Beulah అన్న, pharmacy associate professor. Thank you so much.
అన్నా పేరు నాని అన్న నా పేరు. మాది బాపట్ల జిల్లా అన్న. అన్న బాపట్ల జిల్లా నుంచి వచ్చాను అన్న. ఒక చిన్న విషయం మీ నోటీసులో పెడతానన్నా. మీరు ఏదో చెప్పారన్నా, తెనాలి నియోజకవర్గంలో మీరు ఏదైతే మంచి జరిగితే మంచి జరిగింది ధైర్యంగా చెప్పమన్నారు, అదే తెనాలి నియోజకవర్గంలో ఇళ్ల పట్టా తీసుకొని చాలా సంతోషంతో, చాలా ఉత్సాహంతో, చాలా అంటే చాలా నాకు చెప్పలే ఆనందంతో చెప్పిందన్న. కానీ అన్నా మీరు చెప్పారు కదన్నా, కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాయలున్న చెట్టు అన్న. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కాయలున్న చెట్టు మీద రాళ్ళ దెబ్బ తెలుసన్నా, ముళ్ళు చెట్టు. తెలుగుదేశం పార్టీ ఒక ముళ్ళు అన్న, వ్యసనంతో చేశారన్నా. కానీ అన్న ఆ కుటుంబానికి అండగా మన సోషల్ మీడియా సంబంధించి మన సజ్జల భార్గవ రెడ్డి అన్న, అర్జున్ రెడ్డి అన్న వాళ్ళందరూ అక్కడ సంబంధించిన నాయకులతో వచ్చి ఆ కుటుంబానికి సంఘీభావం తెలిపి, ధైర్యం తెలిపి, మేమున్నాము, మీరు ఎప్పుడైతే చెప్తారో నేనున్నాననే మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి అండగా ఉందన్నా. అన్నా ఒక్క నిమిషం అన్నా, అన్న ఒక్క నిమిషం అన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీలో చేస్తున్నామన్నా. మేము మొదటి చెప్తున్నా, మీ మీద దాడి జరిగిన రోజు మా మీద దాడి జరిగిందని మేము భావించామన్నా. ప్రతి కుటుంబం అన్నా నీ మీద దాడి జరిగిన రోజు ప్రతి కుటుంబం ఎంతో బాధలు, ఎంతో దుఃఖంలో అన్నా. ప్రతి దేవుడికి మొక్కామన్నా, జాగ్రత్త అన్నా, అన్నా జాగ్రత్త అన్నా. ఎందుకంటే చాలా తప్పుడు నా కొడుకులు అన్నా, చాలా తప్పుడు నా కొడుకులు. వెన్నుపోటు పడవటంలో చంద్రబాబు అనే వాడికి ఆస్కర్ అవార్డు ఇవ్వచ్చు అన్నా. వాడు యుద్ధానికి డైరెక్ట్ గా రాడన్నా, వాడు వెన్నుపోటు, జాగ్రత్తగా ఉండమని మీకు చేతులెత్తి దండం పెడుతున్నా. జై జగన్, జై జగన్.
అన్న ఇప్పుడు ఇటు పక్క వాళ్ళు ఎవరన్నా మాట్లాడండి.
నమస్కారం అరుణ, నా పేరు వినయ్ కుమార్, మాది మల్కాపురం గ్రామం, జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా అన్న. గత సంవత్సరంలో మా అన్నకి యాక్సిడెంట్ జరిగిందన్న, సోషల్ మీడియా సైనికుడు అన్న. ఇక్కడ ఇక్కడ అన్న, మా అన్నకి 2022 నవంబర్లో యాక్సిడెంట్ జరిగి చనిపోయాడు అన్న. అది తెలుసుకొని మాకంటే ముందుగా భార్గవన్నలు ఫోన్ చేశారన్న. అది మీకు మీ దృష్టికి వచ్చింది. దాని తర్వాత మా అన్న చెల్లి మా ఇద్దరే అన్న మాకు. అయితే ఇప్పుడు అన్న చనిపోయిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డామన్నా. ఆ టైంలో మా ఇంటికి వచ్చారన్న, మీరు పంపించారు, మీకు తెలిసింది, మా ఇంటికి వచ్చారన్న. వచ్చిన తర్వాత అన్న ఇది సీఎం గారి దృష్టికి వెళ్ళింది, ఖచ్చితంగా దీని మీద ఇది చేస్తాం, మీకు హెల్ప్ చేస్తామని చెప్పారన్న. ఆ రోజు చెప్పిన తర్వాత రెండే రెండు నెలల్లో మా వదినకి జాబ్ ఇచ్చారన్న.
రెండే రెండు నెలలు ఇచ్చారన్న. మా ఫ్యామిలీకి అండగా ఉన్నారన్న మీరు అన్న. ఇంకా అలాగే మా పిన్నికి బాబాయికి పెన్షన్ ఇంతకు ముందు లేదు తెలుగుదేశం ప్రభుత్వంలో. వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకు కూడా, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే, వాళ్ళే జన్మభూమి కమిటీ వాళ్ళు, కానీ వాళ్ళకి రారా. ఆ టైంలో కూడా ఇంటి పక్కన వాళ్ళు కూడా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు వాళ్ళకే వస్తున్నాయి అన్న, మాకు వస్తున్నాయి. వాళ్ళు కూడా మొన్న ఈ మధ్య చెప్పారన్న, ఒక ఆడవా మేము కూడా వేస్తాం, మా భర్తకు తెలియకుండా జగన్కి వేస్తామని చెప్పారన్న. అలాగే అన్న మీరు ఎంతగానో పేదలకు సాయం చేస్తున్నారన్న. కడుపు మాడిన వాళ్ళకి మీరు ఇచ్చేది పసందైన వంట, కడుపు నిండిన పేదలకి కడుపు మంట అన్న, కడుపు మంట అన్న. ఆ పెత్తందారులు చేసిన గాయం ఆయన మీరు మాకు చేస్తున్నారు సాయం అన్న. ఆ పెత్తందారులు చేసిన గాయం మీరు మాకు చేస్తున్నారు సాయం, అయినా మీకు అండగా మేము ఉంటామన్నా మా లాస్ట్ శ్వాస వరకు. జై జగన్ అన్నా. మీకే మా ఫ్యామిలీ అంతా. మేము మా నాన్న రేషన్ షాప్ డీలర్ అన్న, 2002 92 నుంచి 2002 వరకు డీలర్ అన్న. అప్పుడు మా మీద తెలుగుదేశం పార్టీ, మా ఊర్లో మేము జెండా మోసినాం అన్న. తెలుగుదేశం పార్టీ జెండా మోస్తే మా మీద కేసులు పెట్టారన్న వాళ్ళు. ఎవరు? ఆ కులపోళ్ళు మా మీద కేసులు పెట్టారన్న. దాని ద్వారా మేము ఇటే వచ్చినాం. అలాగే ముఖ్యంగా అన్న మా సోషల్ మీడియా ఫ్యామిలీ మొత్తం మాకు ఆర్థికంగా కూడా సహాయపడ్డారన్న. మా అన్న చనిపోయిన తర్వాత ఒక అతను ఫోన్ చేసి, తమ్ముడు నీకు నేను కూలికి పోతున్నా, 600 నాకు కూలి వస్తాయి, ఆ రోజు డబ్బులు మీకు ఇస్తా, మీ అన్న చనిపోయాడు కాబట్టి ఇస్తా అని చెప్పాడన్న. చాలా ఇంతమంది ఫ్యామిలీ నాకు నువ్వు ఇచ్చినావు అన్న, నువ్వు ఇచ్చిందా ఈ ఫ్యామిలీ. జై జగన్.
అన్నా ఇప్పుడు ఇటుపక్క మాట్లాడండి అన్న, మాట్లాడండి. మైక్ అక్కడ మైక్ యాక్టివేట్ చేయండి అన్న ప్లీజ్.
అన్నా జగనన్న, అన్నా జగనన్న, మాది వినుకొండ అన్న, పల్నాడు జిల్లా వినుకొండ అన్న, మాది వినుకొండ నుంచి వచ్చానన్న మీకోసం మిమ్మల్ని చూడటానికి. అన్నా జగనన్న, మీరు రేపు మేనిఫెస్టో విడుదల చేసే దాంట్లో రుణమాఫీ అని ఒక్క మాట అంటే అన్న, ఈసారి 175కి 175 40,000 మెజార్టీతో మనం ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో ఖచ్చితంగా ప్రతి అభ్యర్థి 40,000 మెజార్టీ.
లాస్ట్ క్వశ్చన్ అన్న, ఒక లాస్ట్ క్వశ్చన్ ఇటువైపు నుంచి ఎవరన్నా ప్లీజ్. అటుపక్క మైక్, అటుపక్క మైక్ ఇవ్వండి ప్లీజ్.
అన్నా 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 అన్నా, అస్సలాము అలైకుం అన్నా. ఇదే ముస్లిమ్స్ 2014 నుంచి 19 వరకు భయపడుతూ భయపడుతూ బతికామన్నా. కానీ 2019లో మా రాజన్న బిడ్డ, మా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కాళ్ళ ఎగరేసి బతుకుతున్నా అన్న. మా మైనార్టీస్ కి నలుగురు ఎమ్మెల్యేలు చేశారన్న, ఎమ్మెల్సీలు చేశారు, డిప్యూటీ సీఎం చేశారు, మండలి వైస్ చైర్మన్ చేశారు. అది సరిపోదు అన్నట్టు ఇప్పుడు ఏడుగురికి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. అదే కాక మా ఆఫీస్ గారు రాజ్యసభ అనౌన్స్ చేశారు. మీరు ముస్లిమ్స్ రాజశేఖర రెడ్డి బిడ్డని ఒక అడుగు ముందుకేస్తే మీరు 4 అడుగులు ముందుకేశారన్న. అన్న, వాళ్ళందరూ 3 జెండాలు పట్టుకొస్తున్నారు. మన దగ్గర ఒకే జెండా, కానీ ఆ జెండాకి 3 అక్షరాలు YSR. అది చాలన్న. ఆ జెండాని మోసే రాజన్న బిడ్డ చాలు. జై జగన్, ఈ జగన్, జై జగన్.
Thank you అన్న అందరికీ. దీంతో సీఎం గారితో ఇంటరాక్షన్ అయిపోయింది. అన్న ఒక్క రిక్వెస్ట్, అందరితో మీరు స్టేజ్ మీద నుంచి ఒక సెల్ఫీ తీసుకుంటే బాగుంటుంది అన్న, అందరి కోరిక. ప్లీజ్ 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 అన్న.
మీ అందరితో కూడా ఒకే ఒక్క విషయం చెప్పదలుచుకున్నా. చాలామంది మాట్లాడగలిగినారు, ఇంకా చాలామంది మాట్లాడలేని పరిస్థితి. కానీ మీ అందరితో కూడా ఒకటే చెప్తా ఉన్నా, మీ అందరికీ కూడా తోడుగా మీ జగనన్న ఎప్పుడూ మీకు అండగా ఉంటాడని మాత్రమే ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా, ఈ దెబ్బ ఇక్కడ తగిలింది అని అంటే అది ఇక్కడ తగలేదు, ఇక్కడ తగలేదు అని అంటే దేవుడు ఇంకా పెద్ద స్క్రిప్ట్ ఏదో మనతో రాయిచ్చే కార్యక్రమంలో ఉన్నాడు అనేది అని అర్థం. కాబట్టి భయం లేదు, భయం లేదు. గెలిచేది 175కు 175 సీట్లే అని, 25కు 25 ఎంపీ సీట్లే అని, ఒక్క సీటు కూడా ఎక్కడ తగ్గేందుకే వీల్లేదు. మీ భుజస్కంధాల మీద, మీ భుజస్కంధాల మీద ఫోన్ అనే ఈ ఆయుధం మీ చేతుల్లో ఉంది అన్నది గుర్తుపెట్టుకోమని మీ అందరితో కూడా కోరుతా ఉన్నా. అటువైపున 100 మంది ఈనాడులు వచ్చినా, 100 మంది ఆంధ్రజ్యోతులు వచ్చినా, 100 మంది TV5లు వచ్చినా, 100 మంది చంద్రబాబులు, 100 మంది దత్తపుత్రులు వచ్చినా జాతీయ పార్టీలు పరోక్షంగాను ప్రత్యక్షంగాను మద్దతు పలికినా, కుట్రలు పడినా, కుతంత్రాలు పన్నినా, అబద్ధాలు చెప్పినా, మోసాలు చేసినా మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, భయం లేదు మీ జగన్కు, భయం లేదు మీ అన్నకు, భయం లేదు మీ తమ్ముడికి. కారణం పైన దేవుడున్నాడు, కింద మీరంతా ఉన్నారు మీ అన్నకు అండగా. మీ అందరి ప్రేమానురాగాలకు, ఆప్యాయతలకు, ఇక్కడ ఉన్న వాళ్లకు, ఇక్కడ రాలేకపోయినా చాలామంది ఆత్మీయులకు, దేశంలోనే కాకుండా విదేశాల్లో ఉండి కూడా వారి ప్రేమానురాగాలు, ఆప్యాయతలు చూపిస్తా ఉన్న నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా మీ జగన్ మరొకసారి మనసారా చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాడు. నేను ఇటువైపు తిరుగుతా తిరుగుతా వచ్చిన కాడికి వస్తుందబ్బా సెల్ఫీ.
అన్న అందరూ కూడా.
నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.